Hi love you, welcome back to RS Academy. This is Ravi. TS EAMCET సంబంధించి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి స్టూడెంట్స్. సో ఎగ్జామ్ రోజున మనం ఎటువంటి డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి అండ్ ఎగ్జామ్ వన్ డే బిఫోర్ మనం ఏం చేయాలి, ప్రతిదీ క్లియర్గా చెప్తాను. అండ్ లాస్ట్లో మీకోసం ఒక టిప్, ఎవరైతే క్వాలిఫై అవ్వట్లేదో వాళ్ళు ఎట్లాంటి స్మాల్ చీట్ కోడ్ లాంటిది, స్మాల్ ట్రిక్ లాంటిది చెప్పాను, అది మీరు ఖచ్చితంగా అప్లై చేయండి. అండ్ చదువుకుని వెళ్ళిన వాళ్ళు ఎలా క్వశ్చన్స్ రాయాలి, అటెంప్ట్ చేయాలి కూడా నేను చెప్పాను స్టూడెంట్స్. సో మీకు ఎంతో యూస్ఫుల్ టిప్ అది. సో ఈ వీడియో చూసిన వాళ్ళకి హెల్ప్ అవ్వాలనే ఉద్దేశంతో నేను చెప్పాను. సో మైండ్లో పెట్టుకోండి. సో మీ హాల్ టికెట్లో డీటెయిల్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా క్లియర్గా చెక్ చేసుకోండి. హాల్ టికెట్ నెంబర్ కానీ మీ ఫాదర్ మీ మదర్ నేమ్స్ చూసుకోండి. సో క్లియర్ కట్గా అన్నీ చూసుకోండి. ఓకే, దాని తర్వాత హాల్ టికెట్లో చూడండి కింద మీరు ఇక్కడ ఈ బాటమ్ చూస్తే సిగ్నేచర్ ఆఫ్ the candidates, ఇక్కడ మాత్రం మీరు సిగ్నేచర్ చేయొద్దు. ఇక్కడ చూడండి, to be signed in the presence of invigilator. So అది మైండ్ పెట్టుకోండి. ఫస్ట్ మీ డీటెయిల్స్ కరెక్ట్గా చూసుకోండి. అండ్ ఇక్కడ మాత్రం సిగ్నేచర్ చేయకుండా ఈ యొక్క ఏదైతే హాల్ టికెట్ ఉందో దాన్ని అట్లీస్ట్ 2 కానీ ఇంకా ఎక్కువ జిరాక్స్ తీసుకోండి, ఏం కాదు. ఎందుకంటే మనకి ఇది సేఫ్గా ఉండాలి. ఈ హాల్ టికెట్ అనేది మీరు తర్వాత మీరు కౌన్సిలింగ్ అయిపోయాక కాలేజ్ సబ్మిట్ చేయడానికి వెళ్తున్నప్పుడు కూడా ఈ హాల్ టికెట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి 2 సెట్స్ ఖచ్చితంగా తీసుకోండి, 2 కన్నా ఎక్కువ తీసుకోండి. ఓకే, ఇప్పుడు మనం ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్కి వెళ్దామా? సో ఇన్స్ట్రక్షన్స్ చూసే ముందు మీ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుంది, మీ ఇంటికాడ నుంచి ఎగ్జామ్ సెంటర్కి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది ఆల్రెడీ వాళ్ళు మనకి మ్యాప్ ప్రొవైడ్ చేస్తారు. మీ యొక్క హాల్ టికెట్ డౌన్లోడ్ కిందకి వెళ్తే ఇక్కడ చూడండి, మ్యాప్ అనేది మనకు ప్రొవైడ్ చేస్తారు. ఎగ్జామ్ సెంటర్, ఈ యొక్క క్యాండిడేట్ యొక్క ఎగ్జామ్ సెంటర్ ఎక్కడుందంటే అయాన్ డిజిటల్ జోన్. సో ఇక్కడ మల్లాపూర్లో ఉందని చెప్పేసి ఎంత డిస్టెన్స్ ఉందో క్లియర్గా చూపించారు. సో ఇది ఒక డిస్టెన్స్ అండ్ టైమింగ్స్ నమ్మకం పెట్టుకోకండి. ఈ అడ్రస్ అనేది, ఈ యొక్క మ్యాప్ అనేది మనకి ఎంతో హెల్ప్ అవుతుంది. బట్ మీరు ఒకసారి అడ్వాన్స్గానే విజిట్ చేయాలని చెప్పేసి మనకి అక్కడ మెన్షన్ చేశారు. అవేంటో చూద్దాం ఒకసారి. సో స్టూడెంట్స్, ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ప్రతిదీ కేర్ఫుల్గా చూద్దాం. సో ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ చూస్తే candidates is advise to visit the test centre advance. So ముందుగా మనం టెస్ట్ సెంటర్కి వెళ్ళాలి, మనం కన్ఫర్మ్ చేసుకోవాలి ఇదే మన ఎగ్జామ్ సెంటరా కాదా అని. ఓకే, అండ్ నెక్స్ట్ సెకండ్ పాయింట్లో the most point ఏంటంటే మనని 7:30కే మనకి ఎంట్రీ ఉంటుంది. Morning 9 to 12 exam timings, but 7:30కే మనకి ఎంట్రీ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే ఫస్ట్ మన ఎంట్రన్స్లో మన యొక్క హాల్ టికెట్ చెక్ చేస్తారు, లోపల మనకు బయోమెట్రీ ఉంటుంది. మనం తరోగా చెక్ చేసిన తర్వాతనే ఎగ్జామ్ హాల్లోకి పంపిస్తారు. కాబట్టి ఈ ప్రాసెస్ టైం పడుతుంది. కాబట్టి 7:30కే మీరు అక్కడ ఉండడానికి చూసుకోండి. ఓకే, అదే ఆఫ్టర్నూన్ సెక్షన్ వాళ్ళకైతే 3 నుంచి 6కి ఎగ్జామ్ ఉంటుంది, బట్ 1:30 ఆన్వర్డ్స్ నుంచే ఎంట్రీ ఉంటుంది. సో ఎందుకు ఉంటుందంటే కంప్లీట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత మీరు ఎగ్జామ్ హాల్లోకి వెళ్తారు, అది మైండ్లో పెట్టుకోండి. Okay, so next third point వచ్చేసి చూడండి, మనకి సో ఎగ్జామ్ అనేది మనకి 12 o'clock close అయిపోతుంది, 6 o'clock close అయిపోతుంది షార్ప్. దీంట్లో మాత్రం ఎటువంటి చేంజెస్ ఉండదు అని చెప్పేసి చెప్తున్నారు. అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీరు నెక్స్ట్ థర్డ్ పాయింట్ చూసుకుంటే మీకు ముందే చెప్పాను, ఎంట్రన్స్లోనే మనకి హాల్ టికెట్ చెక్ చేసి లోపల పంపిస్తారని చెప్పేసి చెప్పాం కదా, అదే third point. Hall ticket check చేసి మనం లోపల పంపిస్తారు, అది మనకి third point. Okay, so fourth point చూసుకుంటే మనం ఏమి క్యారీ చేయాలో ఇక్కడ మనకి మెన్షన్ చేస్తారు. ఇక్కడ చూడండి, candidates shall carry into the exam hall. ఏం క్యారీ చేయాలి? ఒకటి black blue ball pen, next hall ticket, and next me application form, దాంట్లో లేటెస్ట్గా ఫోటో పెట్టి మీరు మీ యొక్క లెఫ్ట్ థమ్ ఇంప్రెషన్ ఇవ్వాలి. అండ్ ఇన్విజిలేషన్ ముందు సైన్ చేసి ఆ అప్లికేషన్ ఫామ్ సబ్మిట్ చేయాలి. కాబట్టి ఆ application form, blue or black pen or hall ticket, ఈ మూడు మెయింటైన్ చేయాలి. అండ్ దాంతోపాటు మీ యొక్క photo, original photo ID card మీరు క్యారీ చేయాలి. ఆ టైంలో మీరు చూపించాలి మీ ఒరిజినల్ ఐడి ప్రూఫ్. అది ఏదైనా ఉండొచ్చు, మీ కాలేజ్ ఐడి ప్రూఫ్ ఉండొచ్చు, మీ ఆధార్ ఉండొచ్చు, ఏదైనా అది మీరు ఆ టైంలో చూపించాలి. సో ఈ థింగ్స్ మస్ట్ అండ్ carry చేయాలి. ఏమేమి క్యారీ చేయాలి ఫస్ట్ మరి చెప్పండి. Black or blue pen, hall ticket, original application form కింద మీరు ఒక ఫోటో అండ్ థంబ్ ఇంప్రెషన్ పెట్టి ఇన్విజిలేషన్ ముందు మీరు సంతకం చేయాలి. అండ్ మీ యొక్క ఒరిజినల్ ఐడి ప్రూఫ్, ఇవి మెయింటైన్ చేయాలి, ఖచ్చితంగా మీరు మెయింటైన్ చేయాలి. సో మైండ్లో పెట్టుకోండి. అండ్ ఫిఫ్త్ పాయింట్ చూద్దాం మనం. ఫిఫ్త్ పాయింట్ చూస్తే మనం అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి లేటెస్ట్ ఫోటో మనం ఫిక్స్ చేసి లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ ఇవ్వాలి. ఇదంతా మీరు ఎగ్జామ్కి వన్ డే బిఫోరే ఇవ్వాలి. ఇచ్చి ఎగ్జామినర్ ముందు ఎవరైతే ఇన్విజిలేషన్ చేస్తున్నారో వాళ్ళ ముందు మీరు సైన్ చేసి ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇది మీరు ఎగ్జామ్ హాల్లో చేయాల్సిన మీ డ్యూటీ. అండ్ ఇదే కాకుండా మీరు ఎగ్జామ్ హాల్లో ఇంకొకటి చేయాల్సి ఉంటుంది. అది ఏంటి అంటే మీరు మీకు ఇచ్చిన రఫ్ షీట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు తిరిగి ఇచ్చేయాలి. ఇక్కడ చూడండి, the candidate should return ఏంటి అప్లికేషన్, ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్, ఇంకోటి షీట్స్, రఫ్ షీట్స్ మీకు తిరిగి వాళ్ళకి ఇచ్చేసేయాలి. ఇది మీరు చేయాల్సిన పనులు. మీరు చేయకూడనివి ఏంటి? సో మీరు చేయకూడనివి ఏంటి అంటే క్యాలిక్యులేటర్స్ కానీ లేకపోతే వాచెస్ కానీ, సో అలాంటివి ఎలక్ట్రికల్ గ్యాడ్జెట్స్ ఏవి తీసుకెళ్ళకూడదని సెవెంత్ పాయింట్ చెప్తుంది, రైట్. మీకు ఎయిత్ పాయింట్ వచ్చేసి మీ యొక్క లాంగ్వేజ్లో ఏమైనా క్వశ్చన్ తప్పుగా ఉంటే అది కన్సిడర్ చేయరు. ఫైనల్గా ఇంగ్లీష్ వర్షన్ చూస్తారు, దాంట్లోనే తప్పు ఉంటే తప్పుగా కన్సిడరేషన్ చేస్తారు. చూడండి, English version of the question shall be treated as a final. So ఇది eighth point. And ninth point, multi applications తీసుకోమని. అండ్ 10th పాయింట్లో మీరు ఎటువంటి లూజ్ పేపర్స్ మీరు క్యారీ చేయకూడదు అక్కడ మీరు బిఫోర్ ఎగ్జామ్కి రాకముందే మీరు బయట హ్యాండ్ ఓవర్ చేసి లోపలికి రావాలి. మీరు తీసుకున్న ఆ రఫ్ షీట్స్ కూడా మీరు తిరిగి ఇచ్చేయాలని చెప్పేసి 10th point చెప్తున్నారు. ఓకే, సో అది మాత్రం మైండ్లో పెట్టుకోండి. అండ్ ఇవన్నీ ఇంకా మామూలుగా మీకు ఎగ్జామ్ టైమింగ్స్ ఎప్పటి నుంచి ఎప్పటి దాకా క్లోజ్ అని చెప్పేసి ఇస్తున్నారు. మీరు ఒక్క నిమిషం కూడా లేట్ అవుతే మాత్రంకి మిమ్మల్ని అలౌ చేయము అని చెప్పేసి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో నెక్స్ట్ చూస్తే మనకి 13th point చూడండి, the most important point ఇది. సో మీ యొక్క రైట్ హ్యాండ్ థంబ్ ఇంప్రెషన్ తీసుకుంటామని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఫోటోగ్రాఫ్. సో బయోమెట్రిక్ జరుగుతుంది మీకు ఖచ్చితంగా. బయోమెట్రిక్ జరిగిన తర్వాత మీ ఐడెంటిటీ చెక్ చేసిన తర్వాతనే మిమ్మల్ని అలౌ చేస్తామని చెప్పేసి క్లియర్గా చెప్పారు. కాబట్టి చేతికి ఎటువంటి మెహందీలు కానీ టాటూస్ కానీ ఉండకూడదు అని చెప్పేసి 14th పాయింట్లో ఇక్కడ మెన్షన్ చేసి చూడండి. టాటూస్ అండ్ మెహందీస్ ఏవి ఉండకూడదు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. అండ్ నెక్స్ట్ 15th point చూసుకుంటే మనకి మీరు ఎటువంటి డౌట్స్ కానీ ఇన్విజిలేషన్ అడగొద్దు, క్లారిఫికేషన్స్ చేసుకోకూడదు అని చెప్పేసి 15th పాయింట్లో మెన్షన్ చేశారు. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సిస్టమ్తో కంప్యూటర్స్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూసుకోండి. సో స్టార్టింగ్ మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయకముందు చూసుకోండి. చూసుకుని నెట్ కానీ లేకపోతే మీ మౌస్ కానీ కీబోర్డ్ కానీ సో అన్నీ కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రంకి అక్కడ ఎవరైతే ఇన్విజిలేషన్ చేస్తున్నారో వాళ్ళకి చెప్పండి. అండ్ మధ్యలో ప్రాబ్లమ్స్ వచ్చినా సరే చెప్పండి. చెప్తే వాళ్ళు మీకు ఏం చేస్తారంటే నెక్స్ట్ ఇంకొకటి అలాట్ చేస్తారు. ఓకే, అది మాత్రం చాలా కేర్ఫుల్గా చాలా సీరియస్గా తీసుకోండి ఆ విషయం మాత్రంకి. ఓకే, సో మీరు మాల్ ప్రాక్టీసింగ్ లాంటిది ఏం చేయకూడదని చెప్పేసి చెప్తున్నారు. 18th పాయింట్లో ఆల్రెడీ మెన్షన్ చేశాను నేను మీకు, ఫోటోగ్రాఫ్, మీ ఒరిజినల్ ఐడెంటిటీ ప్రూఫ్ ఉండాలి. 18 చూడండి, the candidates is required to at least one valid original photo identity. అది మీ కాలేజ్ ఐడి ఉండొచ్చు, పాస్పోర్ట్ ఉండొచ్చు, పాన్ కార్డ్ ఉండొచ్చు, విత్ మీ ఆధార్ కార్డ్ ఉండొచ్చు, ఏదైనా పర్లేదు, ఒరిజినల్ ఐడి ప్రూఫే మీరు మెయింటైన్ చేయాలని చెప్పేసి చెప్తున్నారు. అండ్ 19th point already తెలిసిందే, నేను చెప్పాను మీకు. ఇన్విజిలేటర్ ముందే మీరు సైన్ చేయాలి, మీ హాల్ టికెట్ సైన్ చేయాలి అండ్ మీ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్ రెండు సైన్ చేయాలి. ఏంటి, హాల్ టికెట్ సైన్ చేయాలి, మీ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్స్ ఈ రెండు సైన్ చేయాలి. అండ్ ఈ హాల్ టికెట్ని మీరు జాగ్రత్త పెట్టుకోవాలి, ఆ టైమ్ ఆఫ్ అడ్మిషన్ వరకు మీరు జాగ్రత్త పెట్టుకోవాలి. సో ఇవి క్లియర్గా మీకు మీరు ఏమైతే క్యారీ చేయాలో, మీరు ఏమైతే చేయాలో చేయకూడదో ఇవన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. రైట్, ఇప్పుడు మీరు ఎగ్జామ్లో క్వాలిఫై అవ్వాలి అనుకుంటే చిన్న టిప్, నా వీడియో ఎవరు చూస్తారో వాళ్ళందరికీ చిన్న టిప్ ఏంటి అంటే, సింపుల్గా చెప్పాలంటే ఒక చీట్ కోడ్ లాంటిదో లేకపోతే ఒక ట్రిక్ ఏదో అనుకోవచ్చు. మీరు ఏ ఆర్ బి ఆప్షన్ మీద డిపెండ్ అవ్వడం కానీ, లేకపోతే B or C option depend అవ్వడం కానీ, లేకపోతే సి ఆర్ డి ఆప్షన్ మీద, ఇలా 2 ఆప్షన్స్ మీద డిపెండ్ అయ్యి మొత్తం మీరు పేపర్ అంతా అలా ఫిల్ చేసుకుంటే మీరు జస్ట్ పాస్ అవ్వడానికి ఈజీగా ఛాన్స్ ఉంటుంది. ఎవరైతే ఫెయిల్ అయిపోతామో మేము క్వాలిఫై అవ్వమంటారో వాళ్ళ కోసం ఈ టిప్. సో ఎగ్జామ్ సెంటర్లో మీరు చాలా ధైర్యంగా ఉండాలి. మీకు వచ్చిన క్వశ్చన్స్ ఫస్ట్ రాయండి, రాని క్వశ్చన్స్ లాస్ట్ రాయండి, ఆ క్వశ్చన్స్కి ఏదో ట్రిక్ అప్లై చేయండి. So all the best students, ఎగ్జామ్లో మీరు మంచి మార్క్స్ సాధించాలని మా తరఫు నుంచి విషెస్ చెప్తున్నాను. బాయ్.